కేరళలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో దాదాపు 3 నుంచి 4 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోంది. వందల సంఖ్యలో ఇళ్లు నీట మునిగాయి. రవాణా, విద్యుత్, టెలికమ్యూనికేషన్కు తీవ్ర అంతరాయం కలిగింది. భారీ వర్షాల నేపథ్యంలో కేరళలోని 8 జిల్లాల్లో భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది.
కేరళలో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. పలు ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. పలు చోట్ల నదులు, వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. జలాశయాల్లో నీటి మట్టాలు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండటంతో పలు ప్రాంతాలను వరదలు ముంచెత్తాయి. రోడ్లపై భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. కొన్ని ప్రాంతాల్లో దాదాపు 3 నుంచి 4 అడుగుల మేర వరద నీరు ముంచెత్తడంతో ప్రజలు జల దిగ్బంధంలో చిక్కుకుపోయారు. వందల సంఖ్యలో ఇళ్లు నీట మునిగాయి. రవాణా, విద్యుత్, టెలికమ్యూనికేషన్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రోడ్లు, ఇళ్లు, ఆసుపత్రులు, రెస్టారెంట్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పాలక్కడ్లోని ఓ నదిపై ఉన్న వంతెన విరిగిపోయింది. వరద నీరు ధాటికి ఒక్కసారిగా వంతెన కుప్పకూలింది. దీంతో నదికి ఇరువైపులా ఉన్న ప్రజల రాకపోకలకు ఆటంకం ఏర్పడింది. ప్రమాద సమయంలో వంతెనపై ఎవరూ లేకపోవడంతో ప్రాణనష్టం తప్పిందని అధికారులు తెలిపారు. కుండపోత వర్షాల కారణంగా నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. భారీ వర్షాల వల్ల పలు డ్యాంలలో నీటి మట్టం పెరగడంతో నీటిని కిందకు వదులుతున్నారు. పీచి, వజాని, పెరింగుకుతు, పూమల, అసురన్ కుండు, పాత జకుండు డ్యాం గేట్లను అధికారులు ఎత్తివేశారు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఇప్పటికే రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో చిక్కుకుపోయిన వారందరినీ కాపాడేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. కేరళలోని 8 జిల్లాలో భారత వాతావరణ శాఖ ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. వైనాడ్, కాసర్గోడ్, కన్నూర్, కోజికోడ్, మలప్పురం, పాలక్కడ్, త్రిశూర్, ఇడుక్కి జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఎర్నాకుళం, కొట్టాయం, పథనంతిట్ట, అలప్పుజా జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించిన ఐఎండీ తిరువనంతపురం, కొల్లాం జిల్లాలో ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. కేరళ, కర్ణాటక, లక్షద్వీప్ సముద్ర తీర ప్రాంతాల్లోని ప్రజలు ఎవరూ చేపల వేటకు వెళ్లకుండా అధికారులు నిషేధం విధించారు.